కేకే
గెస్ కేక్ ఓకే ఇంకా
చాక్లెట్
చాక్లెట్ ఓకే లే క్లూ ఇస్తాము వెంటనే కట్ పసి కట్టేస్తాం
ఏమన్నా ఇయ్యే కొంచెమన్నా ఏమన్నా నాకు
నీకు జస్ట్ సర్ప్రైజ్ ఇట్స్ పెద్ద సర్ప్రైజ్ కాదు బట్ స్టిల్ surprise నీకు చాలా ఇష్టం.
అంటే నాకు ఇష్టమైందా? చాలా ఇష్టం.
థింక్ బిగ్ మా థింక్ బిగ్.
చిన్నదా పెద్దదా gift?
ఎట్లా చెప్పాలి, థౌజండ్ అయింది.
థౌసండ్ థౌసండ్ ఏమన్నా చైనా?
నో, నువ్వు మస్తు హ్యాపీ ఫీల్ అవుతావు.
శారీయా, డ్రెస్సా?
నో నో.
చెప్పులా?
చెప్పులు కాదు.
మస్తు హ్యాపీ ఫీల్ అవుతానంట clue.
Most precious and valuable gift for her.
ఉందా
To you happy birthday to you happy birthday to you mummy happy birthday to you.
ఫస్ట్ నీకే పెడతాడు ఎట్లుంటుంది చూడు.
వచ్చినాయి అన్నీ చేస్తున్నా
అయ్యో వచ్చిన అన్నీ వేసిందంటది
బాగానే కోకో పౌడర్ వేసినావా?
అందుకే అది బ్రౌన్ అయింది.
ఫోటో తీసావా
వీడియోనే తీస్తున్నాడు నన్ను
రెండు రెండు.
వెళ్ళు కానీ పో నేను ఇస్తాను.
ఫస్ట్ ఆ గోధుమ పిండిలో కాదా అనేది పెద్ద డౌట్. ఇప్పుడే కన్ఫర్మ్ అయింది గోధుమ పిండి.
అంతేనా
రేపు మార్నింగ్ చేద్దాం
you also go
అది నాకు పెట్టు.
రేపు టెన్ ఓ క్లాక్ కలిసేది.
నో
నువ్వే ఆహా, నేను లేపుతా మమ్మీ వాళ్ళని నువ్వు మనిషి అన్నం లేపు లే ఇది డ్రై ఫ్రూట్స్ పౌడర్.
పీనట్ బటర్ కూడా వేసినావా? డాడీ చెప్తారు.
ఇది డ్రై ఫ్రూట్స్ పౌడర్.
నాలాగా.
సరే జరుగు జరుగు ఓ డాడీ.